మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నందమూరి ఇంట్లో కూడా వివాదాలు చోటు చేసుకున్నాయంటూ గత కొంతకాలంగా వార్తలు వినిపిస్తున్న సంగతి తెలిసిందే. మొదటి నుంచి కూడా నందమూరి కుటుంబ సభ్యులు NTR NTR ను దూరం పెడితే వచ్చారు. ఇక హరికృష్ణ హరికృష్ణ మరణించిన తర్వాత NTR తో పాటు Kalyan Ram Kalyan Ram ను కూడా దూరం పెట్టడంతో ఎక్కడికి వెళ్లినా NTR Kalyan Ram ఇద్దరు కలిసి వెళ్తున్నారు. అలాగే నందమూరి కుటుంబంలో ఎలాంటి వేడుకలు జరిగినా ఈ ఇద్దరికి మాత్రం ఎలాంటి ఆహ్వానం ఉండదని చెప్పాలి. ఇప్పటికే నందమూరి కుటుంబంలో ఎన్నో వేడుకలు జరిగిన ఈ ఇద్దరికి ఎలాంటి ఆహ్వానం అందలేదు. అయితే సెప్టెంబర్ ఒకటవ తేదీ సాయంత్రం Balakrishna Balakrishna స్వర్ణోత్సవ వేడుకలు Golden Jubilee ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఈయన ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో చిత్ర పరిశ్రమ ఈయనని ఎంతో ఘనంగా సన్మానిస్తున్నారు. ఈ కార్యక్రమానికి అతిరథ మహారథులు అందరూ కూడా హాజరు కాబోతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలతో పాటు ఇతర రాజకీయ నాయకులు అలాగే ఇతర చిత్ర పరిశ్రమకు చెందిన ఎంతో మంది ప్రముఖులు హాజరు కాబోతున్నారు. ఇక ఇప్పటికే ఇండస్ట్రీలో ఎంతో మంది స్టార్ హీరోలు అందరికీ కూడా ఆహ్వానం అందింది. కానీ నందమూరి హీరోలైన NTR, Kalyan Ram కి మాత్రం ఇప్పటివరకు ఈ కార్యక్రమానికి సంబంధించిన ఆహ్వానం అందలేదని తెలుస్తోంది. ఇలా నందమూరి కుటుంబ సభ్యులు ప్రతి వేడుకకు NTR ను అలాగే Kalyan Ram ను దూరం పెడుతూ వస్తున్న నేపథ్యంలో వారి అభిమానులు ఎంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పటికైనా చిత్ర పరిశ్రమ తరపున ఈ ఇద్దరు హీరోలకు ఆహ్వానం అందుతుందా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.